ఓం శాంతి. 8-9-2025 సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, పుణ్యాత్ములుగా అయ్యేందుకు సాధ్యమైనంత ఎక్కువగా మంచి కర్మలు చేయండి. ఆల్రౌండర్గా అవ్వండి. దైవీ గుణాలు ధారణ చేయండి. ప్రశ్న: ఏ శ్రమ చేస్తే పిల్లలైన మీరు పదమాపదం పతులుగా అవుతారు? జవాబు: వికారి దృష్టిని పవిత్ర దృష్టిగా చేసుకోవటమే అన్నింటికంటే పెద్ద కష్టం. ఈ కళ్ళు చాలా మోసం చేస్తాయి. కళ్ళను పవిత్రంగా చేసుకునేందుకు తండ్రి యుక్తిని తెలిపించారు. పిల్లలారా, ఆత్మిక దృష్టితో చూడండి, దేహాన్ని చూడకండి. నేను ఆత్మను అనే అభ్యాసాన్ని పక్కా చేసుకోండి. ఈ శ్రమ ద్వారా మీరు జన్మ జన్మలకు పదం పతులుగా అవుతారు. పాట: ధైర్యం వహించు మనస్స. ఓం శాంతిలో ఎవరన్నారు? శివబాబా బ్రహ్మ శరీరం ద్వారా చెప్పారు. ఏ ఆత్మ అయినా శరీరం లేకుండా మాట్లాడలేదు. తండ్రి కూడా శరీరంలో ప్రవేశించి ఆత్మలకు అర్థం చేయిస్తారు. పిల్లలారా, ఇప్పుడు మీకు శారీరక సంబంధం లేదు, ఇది ఆత్మిక సంబంధం. ఆత్మకు పరంపిత పరమాత్మ ద్వారా జ్ఞానం లభిస్తోంది. దేహధారులందరూ చదువుకుంటూ ఉన్నారు. తండ్రికి తమ స్వంత దేహము లేనే లేదు కనుక కొంత సమయం కొరకు ఇతడి శరీరాన్ని ఆధారంగా తీసుకున్నారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకొని కూర్చోండి. అనంతమైన తండ్రి ఆత్మలైన మనకు అర్థం చేయిస్తారు. వారు తప్ప ఇతరులెవ్వరూ ఈ విధంగా అర్థం చేయించలేరు. ఆత్మ ఆత్మకు ఎలా అర్థం చేయిస్తుంది? ఆత్మలకు అర్థం చేయించే పరమాత్మ కావాలి. వారిని గురించి ఎవ్వరికీ తెలియదు. త్రిమూర్తి చిత్రం నుండి కూడా శివుడిని తొలగించేశారు. అంటే బ్రహ్మ విష్ణు శంకర్లను మాత్రమే ఉంచారు, శివబాబా ఫోటోనే లేదు. బ్రహ్మ ద్వారా స్థాపన ఎవరు చేయిస్తారు? బ్రహ్మ నూతన ప్రపంచము రచయిత కాదు. అనంతమైన తండ్రి సర్వుల రచయిత శివబాబా ఒక్కరే. బ్రహ్మ కూడా ఇప్పుడు మాత్రమే మీ అలౌకిక తండ్రిగా ఉన్నారు, తర్వాత ఉండరు. సత్యుగంలో లౌకిక తండ్రి మాత్రమే ఉంటారు. కలియుగంలో లౌకిక తండ్రి, పారలౌకిక తండ్రి, పరమాత్మ స్మృతి ఉంటుంది కనుక పారలౌకిక తండ్రి ఉంటారు. ఇప్పుడు సంగమయుగంలో లౌకిక శరీరానికి తండ్రి, అలౌకిక బ్రహ్మబాబా, పారలౌకిక శివబాబా ముగ్గురు తండ్రులు ఉన్నారు.
సుఖధామం స్వర్గంలో నన్నెవ్వరూ స్మృతి చెయ్యలేరు అని తండ్రి చెప్తున్నారు. విశ్వ అధికారులుగా తండ్రి తయారు చేశారు, మరెందుకు పిలుస్తారు? అక్కడ ఇతర ఏ ఖండము ఉండదు, కేవలం సూర్యవంశీయులే ఉంటారు. చంద్రవంశీయులు కూడా తర్వాత వస్తారు త్రేతాలో. పిల్లలు ఇప్పుడు ధైర్యం వహించండి, ఇక కొద్ది రోజులే ఉన్నాయి అని తండ్రి చెప్తున్నారు. పురుషార్థం బాగా చేయండి. దైవీ గుణాలు ధారణ చేయకుంటే పదవి కూడా భ్రష్టం అవుతుంది. ఇది చాలా పెద్ద లాటరీ. బ్యారిస్టర్, సర్జన్ మొదలైన వారిగా అవ్వడం కూడా లాటరీనే కదా. వారు చాలా ధనం సంపాదిస్తారు, అనేక మందిపై అధికారం చెలాయిస్తారు. ఎవరైతే బాగా చదువుకొని చదివిస్తారో వారు ఉన్నత పదవిని పొందుతారు. తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి. తండ్రిని కూడా క్షణక్షణము మర్చిపోతారు. మాయా స్మృతిని మరిపిస్తుంది, జ్ఞానాన్ని మరిపించదు. తండ్రి చెప్తున్నారు, మీ ఉన్నతి చేసుకోవాలి అంటే చార్టు పెట్టండి. రోజంతటిలో ఏ పాపకర్మ కూడా చేయలేదు కదా, లేకుంటే 100 రెట్లు పాపం అయిపోతుంది. యజ్ఞాన్ని సంభాళించేవారు కూర్చొని ఉన్నారు, వారి సలహా అనుసారం చేయండి. ఎక్కడ కూర్చోబెడతారో, ఏమి తినిపిస్తారో అని కూడా అంటారు. కావున మిగిలిన ఆశలన్నింటినీ వదిలేయాలి, లేకుంటే పాపం పెరుగుతూ ఉంటుంది. ఆత్మ పవిత్రంగా ఎలా అవుతుంది? యజ్ఞంలో ఏ పాపకర్మ చేయరాదు. ఇక్కడ మీరు పుణ్యాత్మలుగా అవుతున్నారు. దొంగతనాలు, మోసాలు మొదలైనవి చేయడం పాపం కదా, మాయ ప్రవేశిస్తుంది. అలాంటి వారు యోగము చేయలేరు, జ్ఞానాన్ని కూడా ధారణ చేయలేరు. మీ మనస్సును మీరే ప్రశ్నించుకోవాలి. నేను గ్రుడ్డి వారికి ఊత కర్రగా అవ్వలేదు అంటే నన్నేమంటారు? అంధులు అని అంటారు కదా. ఈ సమయం గురించి ధృతరాష్ట్రుడి పిల్లలని గాయనం చేయబడింది. వారు రావణ రాజ్యంలో, మీరు సంగం యుగంలో ఉన్నారు. రామరాజ్యంలో మీరే మళ్ళీ సుఖాన్ని పొందుతారు. పరంపిత పరమాత్మ సుఖాన్ని ఎలా ఇస్తారో ఎవరి బుద్ధిలోకి రాదు. ఎంత బాగా అర్థం చేయించినా బుద్ధిలో కూర్చోదు. స్వయాన్ని ఆత్మగా భావించినప్పుడే పరమాత్మ జ్ఞానం కూడా అర్థమవుతుంది. ఆత్మ ఎలా పురుషార్థం చేస్తుందో అలా తయారవుతుంది. గాయనం కూడా ఉంది. అంత్యకాలంలో ఎవరు తన భార్యను స్మృతి చేస్తారో అధోగతి పాలవుతారు అని తండ్రి చెప్తున్నారు. ఎవరు నన్ను స్మృతి చేస్తారో వారే నన్ను పొందుతారు. లేకుంటే చాలా శిక్షలు అనుభవించి వస్తారు. సత్యుగంలో కూడా రారు, త్రేతాయుగంలో కూడా చివరిలో వస్తారు.
మీలో కొద్దిమంది సత్య త్రేతాయుగాలను బ్రహ్మ పగలని అంటారు. ఒక్క బ్రహ్మ మాత్రమే ఉండరు, బ్రహ్మకు అనేక మంది పిల్లలు ఉన్నారు కదా. బ్రాహ్మణుల పగలు తర్వాత బ్రాహ్మణుల రాత్రి వస్తుంది. ఇప్పుడు రాత్రిని పగలుగా చేసేందుకు తండ్రి వచ్చారు. ఇప్పుడు బ్రాహ్మణులే పగలులోకి వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. తండ్రి ఎంతగానో అర్థం చేయిస్తారు. దైవీ ధర్మ స్థాపన తప్పకుండా జరుగుతుంది. కలియుగ వినాశనం కూడా తప్పకుండా జరగాల్సిందే. ఎవరికైనా లోపల కొద్దిగా సంశయం ఉన్నా వారు పారిపోతారు. మొదట నిశ్చయము, తర్వాత సంశయం కలుగుతుంది. ఇక్కడ నుండి మరణించి మళ్ళీ పాత ప్రపంచంలోకి వెళ్ళి జన్మిస్తారు, వినశ్వంతి అవుతారు. అంటే జ్ఞానం వదిలినటువంటి వారు చనిపోయిన వారితో సమానం. తండ్రి శ్రీమతం ప్రకారం నడవాలి. పిల్లలకు చాలా మంచి మంచి పాయింట్లు తండ్రి ఇస్తూ ఉంటారు. మొట్టమొదట మీరు ఆత్మలు, దేహము కాదు అని అర్థం చేయించండి. లేకుంటే లాటరీ అంతా అదృశ్యమవుతుంది. భలే స్వర్గంలో రాజైనా ప్రజలైనా అందరూ సుఖంగా ఉంటారు. కానీ శ్రేష్ఠ పదవిని పొందుకునేందుకు పురుషార్థం అనగా ప్రయత్నం చేయాలి కదా. సుఖధామంలోకి అయితే వెళ్తాము, అది చాలు అని అనుకోరాదు. శ్రేష్ఠ పదవిని పొందాలి. రాజులుగా కావటానికి వచ్చారు. ఇటువంటి తెలివైన వారు కూడా కావాలి. తండ్రి సేవ చేయాలి. ఆత్మిక సర్వీస్ చేయలేకపోతే స్థూలమైన సేవ అయినా చేయాలి. అక్కడక్కడ పురుషులు కూడా పరస్పరము కలిసి క్లాసులు జరుపుకుంటూ ఉంటారు. ఒక అక్కయ్య మధ్య మధ్యలో వెళ్ళి క్లాసులు చేస్తారు. వృక్షం చాలా నిదానంగా వృద్ధి చెందుతుంది. సేవా కేంద్రాలకు ఎంతోమంది వస్తూ ఉంటారు. తర్వాత నడుస్తూ నడుస్తూ అదృశ్యం అవుతారు. వికారాలకు వశమైతే తర్వాత సేవా కేంద్రానికి రావటానికి సిగ్గుపడతారు, డీలా అయిపోతారు. వీరు వ్యాధిగ్రస్తులు అయ్యారు అని తండ్రి అంటారు. తండ్రి అన్ని విషయాలను అర్థం చేస్తూ ఉన్నారు. జమ అవుతూ ఉందా లేదా, లాభమా లేక నష్టమా అని మీ లెక్కాచారాన్ని చార్టు ప్రతిరోజు చూసుకోండి. ఆత్మ పవిత్రమైంది అంటే 21 జన్మలకు జమ అవ్వటం తండ్రి స్మృతి ద్వారానే జమ అవుతుంది. పాపం కట్ అవుతుంది. ఓ పతిత పావన బాబా, మీరు వచ్చి మమ్మలను పావనం చెయ్యండి అని కూడా అంటారు. మీరు వచ్చి మమ్మలను విశ్వాధికారులుగా చేయమని ఎవ్వరూ పిలవరు. ముక్తి జీవన్ ముక్తి ధామాలు రెండు పావన ధామాలు అని పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. మనము ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్ని పొందుతాము అని పిల్లలైన మీకు తెలుసు. ఎవరైతే బాగా చదవరో వారు చివరిలో వస్తారు. త్రేతాయుగంలో స్వర్గానికి రానే వస్తారు. అందరూ తమ తమ సమయాలలో పురుషార్థం అనుసారంగా వస్తారు.
అన్ని విషయాలు అర్థం చేయించబడుతున్నాయి. వెంటనే అయితే ఎవరు అర్థం చేసుకోలేరు. ఇక్కడ మీకు తండ్రిని స్మృతి చేసేందుకు ఎంత సమయం లభిస్తుంది? ఎవరు వచ్చినా తమను తాము ఆత్మగా భావించమని చెప్పండి. ఈ జ్ఞానాన్ని తండ్రి మాత్రమే ఇస్తారు. వారే సర్వాత్మల తండ్రి. ఆత్మ అభిమానులుగా అవ్వాలి. ఆత్మ జ్ఞానాన్ని తీసుకుంటుంది. పరమాత్మ తండ్రిని స్మృతి చేస్తేనే వికర్మలు వినాశనం అవుతాయి. వారు సృష్టి ఆది మధ్య అంత్యాల జ్ఞానాన్ని కూడా ఇస్తారు. రచయితను స్మృతి చేస్తేనే పాపాలు భస్మం అవుతాయి. తర్వాత రచయిత ఆది మధ్య అంత్యాల జ్ఞానాన్ని అర్థం చేసుకుంటే మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు. అంతే. ఇది ఇతరులకు కూడా వినిపించాలి. చిత్రాలు కూడా మీ వద్ద ఉన్నాయి. ఇది రోజంతా బుద్ధిలో ఉండాలి. మీరు విద్యార్థులు కూడా అయ్యారు కదా. అనేక మంది విద్యార్థులు గృహస్థులుగా కూడా ఉంటారు. మీరు కూడా గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా అవ్వాలి. సోదరి సోదరుల మధ్య వికారి దృష్టి ఎప్పుడూ ఉండదు. ఇక్కడ మీరు బ్రహ్మముఖ వంశావళి. వారు వికారి దృష్టిని పవిత్రంగా చేసుకునేందుకు చాలా కష్టపడాలి. అర్ధకల్పం నుండి అలవాటు అయిపోయింది. దానిని తొలగించేందుకు చాలా కష్టపడాలి. ఈ వికారి దృష్టిని తొలగించేందుకు బాబా ఏదైతే తెలియజేస్తారో అది చాలా కష్టమని అందరూ వ్రాస్తారు. క్షణక్షణము బుద్ధి అటువైపు వెళ్ళిపోతుంది. సంకల్పాలు చాలా వస్తాయి. ఇప్పుడు కళ్ళని ఏం చేయాలి? సూరదాసు ఉదాహరణను ఇస్తారు కదా. వారు కథవలే తయారు చేశారు. కళ్ళు మోసం చేస్తున్నాయి అని గ్రహించి సూరదాసు తన కళ్ళను తానే పీకేసుకున్నారు. ఇప్పుడు ఇక్కడ అలాంటిదేమీ లేదు. కళ్ళు అయితే అందరికీ ఉన్నాయి, కానీ వికారిగా ఉన్నాయి. వాటిని పవిత్రంగా చేసుకోవాలి. గృహస్థంలో ఉంటూ ఇది సాధ్యం కాదు అని మనుషులు భావిస్తారు. సాధ్యం అవుతుంది అని తండ్రి చెప్తున్నారు. ఎందుకంటే ఇందులో చాలా చాలా సంపాదన ఉంటుంది. మీరు జన్మ జన్మలకు పదమాపతులుగా అవుతారు. అక్కడ లెక్కలేనంత ఉంటుంది. ఈ మధ్య బాబా పదమాపతి, పద్మావతి అని పేర్లు పెడుతున్నారు. మీరు లెక్కలేనంత పదమపతులుగా అవుతారు. అక్కడ అసలు లెక్క పెట్టడం అనేది ఉండదు. రూపాయలు వెలువడినప్పుడు లెక్క పెట్టడం మొదలవుతుంది. అక్కడ బంగారు, వెండి నాణేలు పనికి వస్తాయి. ఇంతకుముందు సీతారాముల రాజ్యంలోని నాణేలు దొరికేవి. సూర్యవంశ రాజ్యంలోని నాణేలు ఎప్పుడూ చూడలేదు. చంద్రవంశం నాణేలు చూస్తూనే వచ్చారు. మొదటంతా బంగారు నాణేలే ఉండేవి. తర్వాత వెండివి, ఈ రాగివి తర్వాత చివరిలో వెలువడ్డాయి. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రి నుండి వారసత్వం తీసుకుంటూ ఉన్నారు. సత్యుగంలో ఏ పద్ధతులు నడవాలో అవే నడుస్తాయి. మీరు మీ పురుషార్థం చేయండి. స్వర్గంలో చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఆయువు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అకాల మృత్యువులు ఉండవు. మనము కాలుడంటే మృత్యువుపై విజయం పొందుతాము అని మీరు తెలుసుకున్నారు. అక్కడ మరణం పేరే ఉండదు. దానిని అమరలోకమని అంటారు. దీనిని మృత్యులోకమని అంటారు.
అమరలోకంలో ఆహాకారాలు ఉండవు. ఎవరైనా వృద్ధులు మరణిస్తే ఇంకా సంతోషిస్తారు, వెళ్ళి చిన్న బిడ్డగా జన్మిస్తారు. ఇక్కడైతే మరణిస్తే ఏడవడం మొదలు పెడతారు. మీకు ఎంత మంచి జ్ఞానం లభిస్తుంది, ఎంత ధారణ చేయాలి, ఇతరులకు కూడా అర్థం చేయించాల్సి ఉంటుంది. బాబాతో ఎవరైనా మేము ఆత్మిక సర్వీస్ చెయ్యాలి అని అనుకుంటున్నాము అంటే బాబా వెంటనే భలే చెయ్యండి అని చెప్తారు. బాబా ఎవరిని వద్దు అనరు. జ్ఞానం లేదు అంటే అజ్ఞానం ఉన్నట్లే అర్థం. అజ్ఞానంతో చాలా డిస్సర్వీస్ చేస్తారు. సర్వీస్ బాగా చేస్తేనే లాటరీ లభిస్తుంది. ఇది చాలా పెద్ద లాటరీ, ఇది ఈశ్వరీయ లాటరీ. మీరు రాజా రాణులుగా అయితే మీ మనవళ్ళు మనవరాళ్ళు తింటూ వస్తారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ తమ కర్మల అనుసారం ఫలాన్ని పొందుతారు. ఎవరైనా చాలా ధనాన్ని దానం చేస్తే రాజులుగా అవుతారు. తండ్రి పిల్లలకు అన్ని విషయాలు అర్థం చేయిస్తారు. బాగా అర్థం చేసుకుని ధారణ చేయాలి, సర్వీస్ కూడా చేయాలి. వేలాది ఆత్మలకు సర్వీస్ జరుగుతుంది. అక్కడక్కడ భక్తి భావన కలిగిన వారు చాలా మంచివారుగా ఉంటారు, చాలా భక్తి చేసి ఉంటారు. అప్పుడే జ్ఞానం కూడా ఇష్టం అవుతుంది. ముఖము ద్వారానే తెలిసిపోతుంది, వింటూనే సంతోషిస్తూ ఉంటారు. ఎవరికి అర్థం కాదో వారు అటు ఇటు చూస్తూ ఉంటారు, లేక కళ్ళు మూసుకొని కూర్చొనేస్తారు. బాబా అంతా చూస్తున్నారు. ఎవరికైనా నేర్పించడం లేదు అంటే మీకేమీ అర్థం కాలేదు అని అర్థం. ఒక చెవితో విని మరో చెవితో వదిలేస్తున్నారు. ఇది అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వం తీసుకునే సమయం. ఎంత తీసుకుంటారో అంత జన్మ జన్మాంతరాలు కల్ప కల్పాలకు మీకు లభిస్తుంది. లేకుంటే చివరిలో చాలా పశ్చాత్తాప పడతారు, మేము పూర్తిగా చదువుకోలేదు కనుక పదవిని కూడా పొందుకోలేకపోయాము అని అందరికీ సాక్షాత్కారం అవుతుంది. అలాంటి వారు వీళ్ళేమవుతారు? నౌకర్లు, చాకర్లు, సాధారణ ప్రజలుగా స్వర్గంలో అవుతారు. ఇక్కడ రాజధాని స్థాపన అవుతుంది. ఎంతెంత చేస్తారో దాని అనుసారం ఫలం లభిస్తుంది. నూతన ప్రపంచం కొరకు మీరు మాత్రమే పురుషార్థం చేస్తారు. మనుషులు దాన పుణ్యాలు చేస్తారు, అది కూడా ఈ ప్రపంచం కొరకే. ఇది సాధారణ విషయం. మనం మంచి పని చేస్తే తర్వాత జన్మలో మంచి ఫలం లభిస్తుంది. కానీ మీది 21 జన్మల విషయం. ఎంత ఎక్కువ సాధ్యమవుతుందో అంత ఎక్కువ మంచి కర్మలు చేయండి, ఆల్రౌండర్గా అవ్వండి. నెంబర్ 1 విషయం, మొదట జ్ఞాని ఆత్మలుగా, యోగి ఆత్మలుగా అవ్వాలి. జ్ఞానం కూడా ఉండాలి. ఉపన్యసించేందుకు మహారథులను పిలుస్తారు. అన్ని విధాలైన సేవలు చేసేవారికి పుణ్యము జమ అవ్వనే అవుతుంది. సబ్జెక్టులు ఉన్నాయి కదా.
యోగంలో ఉండి ఏ పని చేసినా మంచి మార్కులు లభిస్తాయి. జ్ఞానము, యోగము, ధారణ, సేవ అనే 4 సబ్జెక్టులు. సర్వీస్ చేస్తున్నామా లేక కేవలం తింటూ నిద్రిస్తూ ఉన్నామా అని మీ హృదయాలను మీరే ప్రశ్నించుకోండి. ఇది చదువు, ఏ ఇతర విషయము లేదు. మీరు మనుషుల నుండి దేవతలుగా, నరు నుండి నారాయణుడుగా అవుతారు. ఇదే అమర్ కథ, తీజరీ కథ. మనుషులంతా వెళ్ళి అసత్యమైన కథలు వింటారు. మూడవ నేత్రాన్ని తండ్రి తప్ప మరెవ్వరూ ఇవ్వలేరు. ఇప్పుడు మీకు మూడవ నేత్రం లభించింది. దీని ద్వారా మీరు సృష్టి ఆది మధ్య అంత్యాలను తెలుసుకుంటారు. ఈ చదువులో కుమార్ కుమారీలు చాలా చురుకుగా ముందుకు వెళ్ళాలి. చిత్రాలు కూడా ఉన్నాయి. ఎవరినైనా గీతా భగవానుడు ఎవరు అని అడగాలి. ఇదే ముఖ్యమైన విషయం. భగవంతుడైతే ఒక్కరే, వారి ద్వారా ముక్తిధామపు వారసత్వం లభిస్తుంది. మనం ఇక్కడ నివసించే వారము, ఇక్కడికి పాత్రను అభినయించేందుకు వచ్చాము. ఇప్పుడు పావనంగా ఎలా అవ్వాలి? పతిత పావనులు ఒక్క తండ్రి మాత్రమే. పోను పోను పిల్లలైన మీ స్థితి కూడా చాలా బాగా తయారవుతుంది. తండ్రి రకరకాలుగా అర్థం చేస్తూ ఉంటారు. ఒకటేమో తండ్రిని స్మృతి చేయాలి, అప్పుడే జన్మ జన్మల పాపాలు నశిస్తాయి. మీ మనస్సును మీరే ప్రశ్నించుకోండి, మేమెంత స్మృతి చేస్తున్నాము? చార్టు పెట్టడం మంచిది. మీ ఉన్నతిని మీరే చేసుకోండి. మీపై మీరే దయ చూపుకొని మీ నడవడికను గమనించుకుంటూ ఉండండి. ఒకవేళ తప్పులు చేస్తూనే ఉంటే రిజిస్టర్ పాడైపోతుంది. ఇందులో దైవీ నడవడికలు కూడా కావాలి. గాయనం కూడా ఉంది కదా. ఏమి తినిపిస్తారో, ఎక్కడ కూర్చోబెడతారో, మీరేమి ఆదేశిస్తారో దాని అనుసారంగానే చేస్తాము అని. ఆదేశాలను తప్పకుండా శరీరం ద్వారానే తండ్రి ఇస్తారు. స్వర్గద్వారము, గేట్వే టు హెవెన్ అనే పదం చాలా బాగుంది. ఇది స్వర్గానికి వెళ్ళే ద్వారం, మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పితా బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, పుణ్యాత్ములుగా అయ్యేందుకు ఇతర ఆశలన్నీ వదిలి బాబా మీరు ఏది తినిపిస్తారో, ఎక్కడ కూర్చోబెడతారో, ఏది చేయిస్తారో అదే చేస్తాము అన్నది పక్కా చేసుకోవాలి. ఏ పాపకర్మలు చేయరాదు. సెకండ్ పాయింట్, ఈశ్వరీయ లాటరీని పొందేందుకు ఆత్మిక సేవలో లీనం కావాలి. జ్ఞానము ధారణ చేసి ఇతరులతో చేయించాలి. మంచి మార్కులు తెచ్చుకునేందుకు స్మృతిలో ఉండి కర్మలు ఆచరించాలి. వరదానము, మాయా మరియు ప్రకృతిని దాసీగా చేసుకునే సదా స్నేహీభవ. ఏ పిల్లలైతే సదా స్నేహిలుగా ఉన్నారో వారు తండ్రి ప్రేమలో లీనమై ఉన్నందున శ్రమ మరియు కష్టము నుండి సదా సురక్షితంగా ఉంటారు.
వీరి ముందు ప్రకృతి మరియు మాయ ఆ రెండు ఇప్పటి నుండి దాసిగా అయిపోతాయి. అనగా సదా స్నేహి ఆత్మ యజమానిగా అయిపోతుంది కనుక ప్రకృతికి కానీ మాయకు కానీ సదా స్నేహిలుగా ఉన్న ఆత్మల సమయాన్ని లేక సంకల్పాలను తమ వైపు ఆకర్షించేందుకు ధైర్యం ఉండదు. వీరు ప్రతి సమయము ప్రతి సంకల్పము ఒకటి తండ్రి స్మృతి, రెండు సేవ కొరకే ఉంటాయి. స్నేహి ఆత్మల స్థితిని గురించి ఒక్క తండ్రి తప్ప ఇతరులెవ్వరూ లేరు, తండ్రియే ప్రపంచము అని మహిమ ఉంది. వారు సంకల్పం ద్వారా కూడా ఆధీనులుగా అవ్వరు. స్లోగన్: నాలెడ్జ్ఫుల్గా అయితే సమస్యలు కూడా మనోరంజనం యొక్క ఆటగా అనుభవం అవుతాయి. అవ్యక్త సూచన: ఇప్పుడు లగ్నం అనే అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలా స్వరూపంగా చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఈ కలియుగి తమో ప్రధానమైన శిథిల అవస్థలో ఉన్న పాత వృక్షాన్ని భస్మం చేసేందుకు సంఘటిత రూపంలో ఫుల్ ఫోర్స్తో యోగ జ్వాలను ప్రజ్వలితం చేయండి. అయితే స్మృతి యొక్క లింకు సదా జోడింపబడి ఉన్నప్పుడు మాత్రమే అటువంటి జ్వాలా స్వరూప స్మృతి ఉంటుంది. ఒకవేళ లింకు మాటి మాటికి తెగిపోతూ ఉంటే జోడించేందుకు సమయం కూడా పడుతుంది, శ్రమ కూడా ఉంటుంది. అంతేకాక శక్తిశాలికి బదులు బలహీనమైపోతారు. ఓం శాంతి.